ఇది తెలియాలంటే, దీన్ని వాడటం ఎలానో తెలియాలంటే ఆ కంపెనీ వాడు రాసిన పుస్తకాన్ని చదవాలి. అందుకనే మీరు చదవలేరనే మీరు వస్తువు కొన్నప్పుడు కంపెనీ వాడు దీన్ని ఇట్ట వాడాలి, ఇలా ఇలా వాడాలని కాసేపు ట్రైనింగ్ తీసుకుంటాడు. వాషింగ్ మెషిన్ కొన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఇళ్ళకొచ్చి ఏం చేస్తారు, ఏది ఎట్ట నొక్కాలో చెప్తారు. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. టీవీ కొంటే ఆ కొని ఇచ్చినోడు చెప్తాడు ఏది నొక్కాలో అని. మరి ఈ జీవితాన్ని ఈ మనిషి ఈ లోకంలో పుట్టినప్పుడు ఈ మనిషి ఎలా జీవించాలో దేనిని బట్టి నిర్దేశించబడుతుంది. మరి ఇప్పుడు మనిషి జీవితానికి కొలమానం ఏంటి? ఏం చేస్తే ఎన్ని మార్కులు అయితే మనిషి పాస్ అయినాడు, ఎన్ని మార్కులు వస్తే ఏం పని చేస్తే మనిషి బాగుపడతాడు, ఏం పని చేస్తే మనిషి జీవిస్తాడు, ఏది తాగితే మనిషికి శక్తి వస్తుంది, ఏమి తింటే మనిషికి ఆరోగ్యం వస్తుంది, ఏమి జీవిస్తే ఎలాగ జీవిస్తే మనిషికి స్వర్గం వస్తుంది, ఏం చేస్తే మనిషికి పాపం వస్తుంది, ఏ బటన్ నొక్కితే మనిషితో కంపెనీ వాడు మాట్లాడినట్టు కస్టమర్ కేర్ కాల్కి చేయాలంటే ఒక నెంబర్ కంపెనీ వాడు చెప్పినట్టు, మరి మనిషి జీవితానికి ఏ బటన్ నొక్కితే కంపెనీ వాడు కనెక్ట్ అవుతాడు మనిషితో. ఏం చేస్తారు? అలా లేనప్పుడు we are wasting our time. మన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటున్నాం. అందుకని ముందు కంపెనీ వాడు తెలిస్తే, ముందు కంపెనీ వాడు తెలిస్తే, ఇప్పుడు నన్ను చేసినోడు ఎవరో నాకు తెలిస్తే ఆయన రాసింది ఏందో నేను చదవచ్చు. అయితే నేను నమ్మే ఒక పుస్తకం ఉంది. ఈ పుస్తకంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. ఇందులో మొదటి పుస్తకం ఇరవై ఎనిమిదో వచనంలో, మొదటి పుస్తకం ఆది కాండము, అందులో ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది. ఏం రాయబడింది తెలుసా? దేవుడు నరులను, ఇరవై ఏడో వచనం చదువుతారా? దేవుడు తన స్వరూపమందు నరుని. ఇప్పుడు ది మనిషిని చేసిన వాడు ఎవరు అని అంటే కంపెనీ అంటే తెలిసిపోయింది. ఏం కంపెనీ ఇది? ఈ కంపెనీ, ఈ మనిషిని చేసిన కంపెనీ దేవుడు. దేవుడు నరుని తన స్వరూపమందు సృజించను. చేసినోడు దేవుడైతే ఎట్ట పని చేయాలో కూడా చెప్పాల్సినోడు ఎవరు? మరి ఇప్పుడు ఆయన రాసిన మాన్యువల్ ఏంటో తెలుసా? కంపెనీ వాడు రాసిన పుస్తకం అంటే ఇది ఉంది. ఆ వస్తువు కోసం ఈ కంపెనీ పుస్తకం ఇచ్చింది. మరి ఈ పుస్తకం ఈ ఈ వస్తువు కోసం ఇచ్చిన కంపెనీ పుస్తకం ఏంటో తెలుసా? ఇది చదివితే మనిషి ఎలా జీవించాలో అర్థమవుతుంది. హల్లెలూయా.